Hi students, welcome to Jayadev Academy. ఈ వీడియోలో మనం లేటెస్ట్ అప్డేట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. Grama Ward Sachivalayam సంబంధించినటువంటి న్యూస్ అనేవి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయండి. మన ఆస్పిరెంట్స్ అయితే సార్ ఈ క్లస్టర్ వ్యవస్థ ఏంటి సార్, మినీ మండలాల వ్యవస్థ ఏంటి, అలాగే నోటిఫికేషన్ ఉంటుందా లేదని చాలా ప్రశ్నలు అయితే అడిగారండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరణే ఈ వీడియో. దయచేసి స్కిప్ చేయకుండా చూస్తే మీకు దీని మీద అయితే ఖచ్చితంగా మంచి ఎనాలిసిస్, అలాగే మంచి ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. అలాగే ఇది మీకోసం, మిమ్మల్ని ఉత్తేజపరచడం కోసం, మీకు ఇన్స్పిరేషన్ కోసం అయితే ఈ వీడియోని మీకోసం నేను అందిస్తానండి. దయచేసి క్లెయిమ్ చేయొద్దు, నా వ్యక్తిగతమైన అభిప్రాయాలే. ఇంకా ఎవరైతే క్రొత్తగా మన వీడియోని చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ గనక చేసినట్లయితే చాలామంది మన ఫ్రెండ్స్ కూడా రీచ్ అవుతుంది. దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోలో కనుక మనం వెళ్ళినట్లయితే Grama Ward Sachivalayam గురించి మనం వన్ ఇయర్ పైనే పదిహేను లక్షల మంది పైన రాష్ట్ర వ్యాప్తంగా ప్రిపేర్ అవుతూనే ఉన్నారు. మనం ప్రతినిత్యం దీని మీద డిస్కస్ చేసుకుంటూనే ఉన్నాం. అయితే గత వారం నుంచి అయితే ఈ Grama Ward Sachivalayam ఫైల్, Grama Ward Sachivalayam మీద ఒక మూమెంట్ అయితే ఉందండి. ఆ మూమెంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం Grama Ward సచివాలయాన్ని న్యూ లుక్తో, క్రొత్త రూపంతో తయారు చేసే పనిలో నిమగ్నమై ఉన్నారు. తద్వారా ఈ క్లస్టర్ వ్యవస్థ మరియు ఈ మినీ మండలాలు అనేది క్రొత్తగా తెర మీదకు రావడం జరిగింది. తద్వారా మన యాస్పిరెంట్స్ అయితే ఈ క్లస్టర్ వ్యవస్థ వల్ల, మినీ మండలాల వ్యవస్థ వల్ల ఏమైనా పోస్టులు అనేవి తగ్గే అవకాశం ఉందా, నోటిఫికేషన్ రాదా, ఉన్న పోస్టుల్ని మొత్తం క్లస్టర్ వ్యవస్థలోనూ లేకపోతే మినీ మండలాల వ్యవస్థలో మెర్జి చేసేస్తే మాకు ఇక నోటిఫికేషన్ ఉండదేమో సార్ అని చాలామంది అయితే ఒక డౌట్స్ వ్యక్తం చేస్తున్నారండి. దానికి సంబంధించినటువంటి పూర్తి నివృత్తే ఈ వీడియోనండి. చూడండి, ఇక్కడ క్లస్టర్ వ్యవస్థ అనేది రాష్ట్ర ప్రభుత్వం క్రొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం అండి. అలాగే మినీ మండలాలు కూడా క్రొత్తగా మాట్లాడుకోవడమే. కాకపోతే గత ప్రభుత్వంలోనే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే క్లస్టర్ వ్యవస్థను తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ ప్రయత్నం అయితే చేశారు. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం వల్ల ఈ క్లస్టర్ వ్యవస్థ అనేది మరుగుపడిపోయింది. మరలా క్లస్టర్ వ్యవస్థ, మినీ మండలాల వ్యవస్థను కూడా తెర మీదకు తీసుకొచ్చారు. తద్వారా మాకు నోటిఫికేషన్ ఉంటుందా లేదా, పోస్టులు ఉంటాయా లేదా, ఉన్న పోస్టుల్ని మెర్జి చేస్తారా, ఇంకా సర్దుబాటు చేస్తారా, తద్వారా వచ్చేటటువంటి పరిస్థితి ఏంటి సార్ అని మన యొక్క ప్రశ్న అండి. కాబట్టి దీంట్లో మనం డిస్కస్ చేసుకుందాం. అలాగే వాలంటీర్లకు కూడా గుడ్ న్యూస్ అనేది కూడా ఇక్కడ మనం చెప్పాము, అది కూడా నేను చెప్తానండి. ఇంకా మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఈరోజు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో చూస్తే ఈ న్యూస్ అనేది వచ్చింది. దీని గురించి ఒకసారి డిస్కస్ చేసుకొని మనం అసలు నోటిఫికేషన్ ఉంటుందా లేదా, పోస్టులు ఉంటాయా? ఒక క్లస్టర్ వ్యవస్థను కనుక చేస్తే ఉన్న పోస్టులను మెర్జ్ చేస్తారా, సర్దుబాటు చేస్తారా, ఇక నోటిఫికేషను ఉండదా అనేది చాలామంది అడిగారండి. కాబట్టి ఈ రెండు మూడు రోజులు అయితే మీకోసం నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ కలెక్ట్ చేస్తూ ఉండి మీకోసం వీడియో చేయలేకపోయాను. కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేశాను. కాబట్టి డిస్కస్ చేద్దాం. ముందు అసలు ఏమి న్యూస్ పేపర్లో వచ్చిందో చూద్దాం. గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా గ్రామ సచివాలయాలు, గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా గ్రామ సచివాలయాలు అన్నారు. ఇవి ఎక్క ఎప్పటి నుంచి రావడానికి ఆ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందంటే అక్టోబర్ రెండు నుంచి విధుల నిర్వహణ. చూద్దాం ఏమిచ్చారో. గ్రామ సచివాలయం పేరుని గ్రామ సంక్షేమ కార్యాలయంగా మార్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. గ్రామ సంక్షేమ కార్యాలయంలో డీడీఓలుగా సంక్షేమ శాఖకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లను నియమించే ఉద్దేశంతో ఉన్నట్లు సమాచారం. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధిదారులను గుర్తింపు, జాబితా తయారీ ప్రక్రియ బాధ్యతలను గ్రామ సంక్షేమ కార్యాలయాలకు అప్పగించి రాజకీయ ఒత్తిడులకు ఎలాంటి అవకాశం లేకుండా చేయాలనేది ఆలోచన. గ్రామ పంచాయతీ కార్యాలయం, గ్రామ సంక్షేమ కార్యాలయాన్ని విడివిడిగా ఏర్పాటు చేయనున్నారు. అక్టోబర్ రెండు గాంధీ జయంతి నుంచి గ్రామ సంక్షేమ కార్యాలయాలు పనిచేసేలా విధి విధానాలు, జాబ్ చార్ట్ రూపొందిస్తున్నట్లు సమాచారం. ప్రతి గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఐదుగురు సిబ్బందిని నియమించనున్నట్లు తెలిసింది. ఓకేనా? ఇక్కడ వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే ఇప్పుడు ఏర్పడినటువంటి నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్ని ఒక న్యూ లుక్ అనేది కొత్త రూపం తీసుకురావాలి అనే ఉద్దేశంలో ఉన్న మాట అయితే వాస్తవమే. తద్వారా మన నిరుద్యోగులకి వచ్చేటటువంటి ప్రశ్న ఏంటంటే ఈ న్యూ లుక్ తీసుకొచ్చేటప్పుడు, క్లస్టర్ వ్యవస్థను తీసుకొచ్చేటప్పుడు, మినీ మండలాలను తీసుకొచ్చేటప్పుడు ఈ పోస్టులు ఏమన్నా సర్దుబాటు చేసి మాకు నోటిఫికేషన్ ఉండకుండా ఉంటుందా అనేది నిరుద్యోగులు, ఉద్యోగార్థుల యొక్క డౌట్. అదే మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. చూడండి, ఇప్పుడు వరకే న్యూస్ చూసాం. అయితే ఇక్కడ చూడండి, ఈ గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఎవరు నియమించాలంటున్నారు అంటే వెల్ఫేర్ అసిస్టెంట్ని వెల్ఫేర్ అసిస్టెంట్ని డీడీఓగా నియమించాలి. వీరితో పాటు ఇంకెవరు ఉంటారండి? ఏఎన్ఎం ఉంటారు. అలాగే మహిళా పోలీస్, గ్రామ మహిళా పోలీస్, ఇంకా విఆర్ఓ ఉంటారు, విఆర్ఓ. వీరితో పాటుగా digital assistant digital assistant digital assistant D A, వీళ్ళని panchayat secretary grade six, నామకరణం అయితే చేయడం జరిగింది. ఇకపోతే పంచాయతీలో వచ్చేసరికి panchayat secretary grade five grade five ఉంటారు. అదే పురపాలక సంఘాలు వచ్చేసరికి వార్డ్ అడ్మిన్ వార్డ్ అడ్మిన్ కూడా ఉంటారు. అంటే ఈ ఏడు పోస్టులు అనేవి ఉంటవి. నెక్స్ట్ కానీ చూస్తే ఇక మనం క్లస్టర్ వ్యవస్థ అంటే ఏందో తెలుసుకుందాం. ఇవి సంక్షేమ కార్యాలయంలో ఉండేటటువంటి పోస్టులు అని అనుకుందాం, ఐదుగురు పైన. ఇక గ్రామ పంచాయతీలో వచ్చేసరికి పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్, వీళ్ళకి డీడీఓలు కూడా ఇచ్చారు, వీళ్ళు కొనసాగుతారు. ఇక వార్డ్ అడ్మిన్లు వచ్చేసరికి పురపాలక సంఘాలు వీళ్ళు కొనసాగుతారు. అంటే ఇవి ఉన్నటువంటి పోస్టులు ప్రస్తుతానికి గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఉన్న పోస్టులు ఏడు. ఇకపోతే క్లస్టర్ వ్యవస్థ అంటే తెలుసుకుందాం ముందు. క్లస్టర్ వ్యవస్థ అంటే గతంలోనే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే క్లస్టర్ వ్యవస్థ తీసుకురావాలని యోచించారండి. అయితే అప్పట్లో కుదరలా. నెక్స్ట్ మన అంటే నెక్స్ట్ ఈ ప్రభుత్వం రాలేదు కాబట్టి మళ్ళా క్లస్టర్ వ్యవస్థను తీసుకొస్తున్నారు. క్లస్టర్ వ్యవస్థలో ఏమన్నారండి, ఐదు వేల మందిని ఐదు వేల మంది జనాభా ఉంటే ఒక క్లస్టర్గా చేస్తామన్నారు. ఐదు వేల జనాభా అంటే ఒక పెద్ద గ్రామం ఉంటుంది, ఒక రెవెన్యూ గ్రామం ఉంటుంది, దానికి దగ్గరలో ఒక చిన్న గ్రామం హ్యామ్లెట్స్ అనే ఉంటాయి. ఒకటి రెండు ఊర్లు కలిపితే నాలుగు నుంచి ఐదు వేల మంది జనాభా ఉన్నారు, నాలుగు వేల నుంచి ఐదు వేల మంది జనాభా ఉన్నారు. ఒక మండలంలో కనుక చూస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఊర్లు అయితే ఉన్నాయి, మనందరూ తెలుసు. పద్దెనిమిది నుంచి ఇరవై ఊర్లు ఉన్నాయి. వాటిలో రెండు రెండు ఊర్లు కనుక మనం కలుపుకుంటే సుమారుగా పది క్లస్టర్లు అనేవి ఏర్పడతాయి. పది క్లస్టర్లు అయితే ఏర్పడతాయి అన్నమాట ఒక మండలానికి. దీనికి పది క్లస్టర్లు ఏర్పడవచ్చు. ఈ పది క్లస్టర్లో ఎవరెవరు నియమిస్తారంటున్నారు? ఎవరెవరు నియమించవచ్చు అంటే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసేది ఎవరండి? ముందుగా చూస్తే engineering assistant, engineering assistant, technical persons వీళ్ళంతా engineering assistant, village surveyor village surveyor అలాగే యానిమల్ హస్బెండరీ అసిస్టెంటు, ఇకపోతే agriculture assistant, village agriculture assistant, horticulture assistant, ఎక్కడన్నా చూస్తే మత్స్యశాఖలో అసిస్టెంట్స్ని కూడా నియమించారు. హార్టికల్చరు అసిస్టెంటు, అగ్రికల్చరు వీళ్ళంత వీళ్ళతో పాటు energy assistant energy assistant energy assistant అంటే జూనియర్ లైన్ మ్యాన్గా మనం వ్యాఖ్యానిస్తున్నాం. వీళ్ళు కేటగిరీ టూ సంబంధించినటువంటి ఉద్యోగాల ద్వారా సెలెక్ట్ అయ్యారు. గతంలో కనుక చూసినట్టయితే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. వీళ్ళు కేటగిరీ వన్, కేటగిరీ టూ, వీళ్ళలో వచ్చేసరికి ఎక్కువ మంది కేటగిరీ వన్ ద్వారా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు అన్నమాట. సరే, వీరిని ఇప్పుడు మనం అడిగే ప్రశ్న ఏంటి సార్, క్లస్టర్లో మరి పోస్టులు ఏమన్నా మెర్జి చేస్తారేమో, సర్దుబాటు చేసి ఉద్యోగాలు లేవంటారేమో, ఇది అడిగే ప్రశ్న అనమాట. దానికి సంబంధించినటువంటి ఆన్సర్ నేను ఇస్తున్నా చూడండి. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే సపోజ్ ఈ క్లస్టర్ వ్యవస్థలో పది క్లస్టర్లు ఉన్నాయి. పది క్లస్టర్లకి ఒక్కొక్క ఇంజనీరింగ్ అసిస్టెంట్నైనా నియమించవచ్చు. ఒక మండలంలో కనుక చూసినట్టయితే మనకి ఎంతమంది, పద్దెనిమిది మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఉన్నారు అనుకుందాం, ఇంజనీరింగ్ అసిస్టెంట్లే ఉన్నారు అనుకుందాం. సరే, వీరిని కనుక చూసినట్టయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్ని మండల స్థాయిలో మెర్జి చేశారు అనుకు అనుకున్నాం అనుకోండి, మండల స్థాయిలో మెర్జ్ చేశారు అనుకుందాం. సుమారు చూద్దాం వీళ్ళు ఎలా మెర్జి చేస్తారో ఒకసారి చూద్దాం. సర్దుబాటు ఇంజనీరింగ్ అసిస్టెంటే ఉన్నాడు. మండలంలో ఎవరెవరు ఉంటారండి? ఏఈ పిఆర్, పిఆర్ అంటే పంచాయతీరాజ్, ఏఈ ఆర్డబ్ల్యూఎస్ అంటే రూరల్ వాటర్ డ్రింకింగ్కి ఒక ఏఈ ఉంటారు. అలాగే ఏఈ హౌసింగ్, హౌసింగ్ అంటే ఇప్పుడు ఇళ్ల నిర్మాణానికి ఖచ్చితంగా ఒక ఏఈ ఉంటారు. అలాగే ఏఈ ఇరిగేషన్, ఇరిగేషన్ ఇరిగేషన్ అలాగే ఏఈ డ్రైనేజ్, డ్రైనేజీలు కట్టడానికి ఒక ఏఈ ఉంటారు. మొత్తం ఒక మండలంలో కనుక చూసినట్లయితే ఇంజనీరింగ్ విభాగంలోనే ఇంతమంది, ఇంజనీరింగ్ విభాగంలోనే ఐదుగురు ఏఈలు ఉన్నారు. వీరికి ప్రతినిత్యము పని ఎక్కువగానే ఉంటుంది. ఐదుగురు ఏఈలు ఉన్నారు, ప్రతినిత్యం పని ఎక్కువే ఉంటుంది. వీరికి స్టాఫ్ కూడా చాలా తక్కువ ఉన్నారండి. స్టాఫ్ అనేది వీళ్ళకి చాలా తక్కువ ఉన్నారు, సిబ్బంది తక్కువగా ఉండం. మర్జీ చేశారు అనుకుందాం. ఇక్కడ పద్దెనిమిది మంది లేకపోతే ఒక ఇరవై మంది ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఉన్నారు అనుకుందాం. వీళ్ళని ఏఈపిఆర్కి ఒక ముగ్గురిని, అంటే మండలం మొత్తం చూడాలి కదా, ముగ్గురు అంటే చాలా తక్కువ. పద్దెనిమిది ఊర్లకి ముగ్గురిని పంచాయతీరాజు కేటాయించారు. అలాగే ఆర్డబ్ల్యూఎస్ ఇది ఎక్కువ విస్తృతంగా ఉంటుంది కాబట్టి ఒక నలుగురిని కేటాయించారు. ప్రతి గ్రామంలోనూ శానిటేషన్ మీద ఏఈ ఆర్డబ్ల్యూఎస్ వామ వాటర్ మరియు శానిటేషన్ చూస్తానికి ఒక ఏఈ ఉంటారు, ఒక నలుగురిని కేటాయించారు. అట్లనే హౌసింగ్, హౌసింగ్ అనేది ఇల్లు చాలా కష్టమైన పని అండి, చాలా కష్టమైన పని. కానీ ఖచ్చితంగా మండలంలో ఒక ఐదుగురు ఇంజనీరింగ్ అసిస్టెంట్లన్నా నియమించాలి. ఎందుకంటే ఏ గ్రామంలో వాళ్ళు ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఉన్నప్పుడు ఆ గ్రామంలో ఉన్న ఇళ్ళని వీళ్ళు చూసేవాళ్ళు. ఇప్పుడు మండలంలో ఎంతమంది అయ్యారు? ఐదుగురే అయ్యారు. పద్దెనిమిది వాళ్ళకి ఐదుగురు అయ్యారు. ఇక నెక్స్ట్ పోతే ఏ ఇరిగేషన్, వీళ్ళు ఒక ముగ్గురు ఇద్దరు చూద్దాం, ఒక ఇద్దరిని ఇద్దాం. ఇక ఏఈ డ్రైనేజెస్ వీళ్ళకి కూడా ఒక ఇద్దరిని ఇద్దాం అనుకుందాం మనం. మొత్తం ఎంతమంది అయ్యారండి అంటే చూడండి, తొమ్మిది పదమూడు పదహారు మంది ఇక్కడ ఏఈలకి పదహారు మందిని తక్కువగా గనక చూస్తే సర్దుబాటు చేస్తే పదహారు మంది వీళ్ళు అవసరమైంది. గ్రామంలో మండలంలో ఎంతమంది ఉండారండి? పద్దెనిమిది మంది పైన ఉన్నారు. అవసరాల దృష్ట్యా క్లస్టర్కి ఒకళ్ళిద్దరిని నియమించిన ఇప్పుడు పది క్లస్టర్లు అయినాయి. పది క్లస్టర్లకి మళ్ళీ ఇంకో పది మంది కావాలి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు. ఇక్కడ వీళ్ళందరికీ ఇచ్చిన ఒక సర్దుబాటు చేసి వీళ్ళందరికీ ఇంజనీరింగ్ స్టాఫ్కి గనక ఇంజనీరింగ్ అసిస్టెంట్లని సర్దుబాటు చేస్తేనేమో సరిపోతారు. లేదు పది క్లస్టర్లకి పది క్లస్టర్లకి పది మందిని ఇచ్చి ఇకపోతే ఇంకెనిమిది మంది ఉంటే ఇక్కడ ఒకళ్ళకి ఇద్దరు ఒకళ్ళు ఇద్దరు ఇచ్చినా పద్దెనిమిది మంది ఇరవై మంది సరిపోతారు. కాబట్టి ఇక్కడ స్టాఫ్ అనేది సర్దుబాటు చేయటం ద్వారా వీళ్ళందరికీ ఎక్కువ అవుతారు అనుకుంటున్నారు. పద్దెనిమిది మంది మిగిలిపోతారేమో, వాళ్ళని ఇంకా ఇంక మనల్ని ఏం చే మన మనకేం నోటిఫికేషన్ వేస్తారు అనుకుంటున్నారు. ఇలా సర్దుబాటు చేస్తేనే ఇంకా రిక్రూట్మెంట్ అనేది అవసరమవుతుందండి. ఇంకా రిక్రూట్మెంట్ అనేది అవసరం. ఇక విలేజ్ సర్వేయర్స్ వీళ్ళది అదే పరిస్థితి. ప్రతి గ్రామానికి ఒకళ్ళు ఉన్నారు, వీరు కూడా అలాగే అలాట్ చేయాలి. ఇకపోతే యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, చాలామంది యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ వచ్చేసరికి పోయినసారి వీళ్ళకి ఐదు వేల నాలుగు వందల పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్కి. వీళ్ళకి వచ్చేసరికి సుమారుగా ఇప్పుడు పద్దెనిమిది వందల మందిని పద్దెనిమిది వందల తొంభై ఉద్యోగాలు అయితే పోయినసారి నోటిఫికేషన్ వేయడం జరిగింది. ఇక మిగతాయి సుమారుగా మూడు వేల నాలుగు వందల పది ఉద్యోగాలు అయితే ఇంకా వ్యాకెంట్గానే ఉన్నాయి. క్లస్టర్ వ్యవస్థగా తీసుకుంటారు, మళ్ళీ వ్యాకెంట్గానే ఉన్నాయి. క్లస్టర్ వ్యవస్థ ద్వారా రెండు మూడు ఊర్లకి ఒక యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ని నియమిస్తారు. ఎక్కడ సర్వీస్ చేయాలన్నా కష్టంగానే ఉంటుంది, వీళ్ళకి కష్టంగానే ఉంటుంది. కాబట్టి వీళ్ళ వ్యాకెన్సీస్ కూడా ఎక్కువ మోతాదులోనే ఉన్నవి. వీరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి త్వరలో ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే ఉద్యోగార్థులకు ఇస్తామని ఎన్నికల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అయితే ఒక హామీని ఇచ్చి ఇవ్వడం జరిగింది. వాటిలో మెగా నోటిఫికేషన్ కానీ చూస్తున్నట్టయితే గ్రామ వార్డు సచివాలయమే. ఇందులో కనుక ఈ పోస్టులను కానీ తగ్గిస్తే ఇక ఆటోమేటిక్గా ఇవ్వటానికి కూడా పెద్ద నోటిఫికేషన్ అయితే ఏం ఒక డిఎస్సి ఇచ్చేశారు, అలాగే పోలీస్ నోటిఫికేషన్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇక గ్రామ వార్డు సచివాలయం వీటిని సర్దుబాటు చేస్తే వ్యాకెన్సీస్ ఇంకా పెరుగుతాయండి, ఇంకా పెరుగుతాయి. కాబట్టి క్లస్టర్ వ్యవస్థ అనేది రావడం ద్వారా క్లస్టర్ వ్యవస్థ రావడం ద్వారా ఉద్యోగాలు తగ్గవండి.
ఇప్పుడైనా గతంలో కనుక చూసినట్టయితే ఇప్పుడు ఐదు వేల మందికి ఒక క్లస్టరు, గతంలో అయినా రెండు వేల నుంచి నాలుగు వేల మందికి ఒక గ్రామ వార్డు సచివాలయాన్ని ఏర్పాటు చేశారు. కాకపోతే ఒక వెయ్యి డిఫరెన్స్ అనేది కనపడుతుంది. రెండు ఊర్లకు కలిపి ఒక గ్రామ వార్డు సచివాలయం ఉంది. అదే సిబ్బంది ఇప్పుడు రెండు ఊర్లకు కలిపి అదే పని చేస్తారు. కాకపోతే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏమంటున్నారంటే న్యూ లుక్ న్యూ లుక్ తీసుకురావాలి, మన ప్రభుత్వం యొక్క ఇంపాక్ట్ అనేది ఉండాలి, గత ప్రభుత్వం యొక్క ఆనవాళ్ళు లేకుండా, ఆ ఎలిమెంట్స్ అనేవి లేకుండా క్రొత్త రూపం తీసుకొద్దాం అని ప్రయత్నం. కాబట్టి ఉన్న ఉద్యోగాలను తీసేసి సర్దుబాటులు చేసేది అనేది ఇక్కడ సర్దుబాటు చేయటం ద్వారా పోస్టులు మిగలవు. ఇంకా ఇంజనీరింగ్ అసిస్టెంటే వీళ్ళందరికీ పంచాలి, వీళ్ళందరికీ షేర్ చేయాలి, వీళ్ళందరూ ఎక్కువ వాంటెడ్, అసలు సిబ్బంది వాంటెడ్ ఈ ఊర్లో ఉన్నారు కాబట్టి ఆల్రెడీ వీళ్ళందరూ వీళ్ళని ప్రస్తుతం అయితే ఆప్టిమమ్ లెవెల్లో ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు షేర్ చేస్తే ఇద్దరు ముగ్గురే ఉంటారు. మండలానికి పంచాయతీరాజు పద్దెనిమిది ఊర్లు ముగ్గురే తిరగాలి. అంతకుముందు పద్దెనిమిది మంది ఉండేవాళ్ళు, ఇప్పుడైతే ముగ్గురే ఆ మండలం మొత్తం కవర్ చేయాలి. కాబట్టి ఇది కష్టమైనటువంటి పని. అలాగే క్లస్టర్ వ్యవస్థ ద్వారా ఈ ప్రభుత్వం నూతన రూపమే తీసుకొస్తుంది. కాకపోతే ఇక్కడ మనం చెప్పుకునే అంశం ఏంటంటే ఉద్యోగాలు ఉంటాయా లేదా అనేదానికే నేను అనాలిసిస్ ఇస్తున్నా. కాబట్టి ఈ ప్రభుత్వం కొత్త లోగో తీసుకురావడం మంచిదే, ఉపయోగించుకునేటటువంటి సమర్థవంతంగా వినియోగించుకోవాలి. జాబ్ చార్ట్ తయారు చేశారన్నారు, అది కూడా మంచిదే. తద్వారా మనకి వ్యాకెన్సీస్ అనేవి అలాగే ఉంటాయి. ఎలా వ్యాకెన్సీస్ ఉంటాయి సార్ అని అడగవచ్చు. ఇది కూడా ఒక్కసారి డిస్కస్ చేసుకొని మళ్ళీ మీకు చెప్తాను. చూడండి, వెల్ఫేర్ అసిస్టెంట్ని డీడీఓగా వేశారు. సంక్షేమ కార్యాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ డీడీఓగా వేశారు. అంటే ఇప్పుడు ప్రతి గ్రామానికి సంక్షేమ కార్యాలయము క్రొత్తది నిర్మించి పంచాయతీ కార్యాలయం నుంచి రెండుని డివైడ్ చేస్తామన్నారు. అంటే సంక్షేమ కార్యాలయం కొత్తగా వెళ్ళిపోయింది, వేరే ప్రిమిసెస్లో ఉండిద్ది, అంటే వేరే డిపార్ట్మెంట్ లాగా ఉండిద్ది. ఆ సంక్షేమ కార్యాలయానికి వెల్ఫేర్ అసిస్టెంట్ని డీడీఓగా హెడ్గా చేస్తానని చెప్పారు. బాగానే ఉంది. మరి ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి? ఉన్న చోట చేస్తారు. వెల్ఫేర్ అసిస్టెంట్స్ అనేవి ఇప్పుడు చాలామంది అంటే వెయ్యి పైన వ్యాకెన్సీస్ అనేవి ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను చూడండి. వెయ్యి పైన ఖాళీలు అయితే వెల్ఫేర్ అసిస్టెంట్స్ అనేవి ఉన్నవి. మరి వీళ్ళని ఏం చేస్తారు? ఈ ఖాళీల్ని తక్షణమే ఫిల్ చేయాలి. ఎందుకంటే డీడీఓ పోస్ట్ అనేది ఖాళీగా ఉండకూడదు. వీళ్ళందరి శాలరీలు వేసేది, వీళ్ళందరినీ రెగ్యులేట్ చేసేది డీడీఓనే కాబట్టి ఇప్పుడైతే పంచాయతీ సెక్రటరీ సచివాలయం మొత్తం మీద డీడీఓగా ఉండి వాళ్ళ యొక్క విధి విధానాలు జాబ్ చార్ట్ ప్రకారం పనిచేస్తున్నారా లేదా, వాళ్ళందరికీ లీవ్ శాంక్షన్స్ కావచ్చు, పర్మిషన్స్ ఏదైనా పంచాయతీ కార్యదర్శి చేస్తున్నారు. సరే, ఆ బాధ్యతని వెల్ఫేర్ అసిస్టెంట్ కనుక ఇచ్చిన డీడీఓ కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంక్షేమ కార్యాలయం, ప్రతి సంక్షేమ కార్యాలయం అంటే ప్రతి గ్రామంలోనూ సంక్షేమ కార్యాలయాన్ని నెలకొల్పాలి. అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ పోస్ట్ అనేది ఖాళీ ఉండకూడదు. మరి ఖాళీ ఉంటే సర్దుబాటు చేయొచ్చుగా సార్, ఏ ఊరినన్నా అంటారు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ వచ్చి వెల్ఫేర్ అసిస్టెంట్ పనిచేస్తారా? వీరి యొక్క జాబ్ చార్ట్స్ డిఫరెంట్ తెలీదు. పోనీ విలేజ్ సర్వేర్ చేస్తారా? ఎక్కువగా ఉండారు అనుకుందాం. Welfare assistant work village surveyor చేయగలరా? ఎవరు చేయలేరు. ఉండటానికి పన్నెండు మంది ఉన్నారు కాబట్టి ఎవరి మాతృశాఖకు సంబంధించినటువంటి వారి పనుల్లో వీళ్ళు నిష్ణాతులు, ఎక్స్పర్ట్స్. కానీ ప్రక్క డిపార్ట్మెంట్లో వీళ్ళకి సున్నా, జీరో నాలెడ్జ్. పక్క డిపార్ట్మెంట్ ఎవరికి తెలీదు, సివిల్ వాళ్ళకి, మెకానికల్ మెకానికల్ వాడికి, ఇంకా ఇక్కడ వచ్చేసరికి సోషల్ తెలీదు, వెల్ఫేర్ అసిస్టెంట్ తెలీదు. మరి ఎలా చేస్తారు అంటే ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం కొత్త రూపు న్యూ లుక్ తెచ్చి ప్రతి గ్రామంలో గనక సంక్షేమ కార్యాలయం గనక వేస్తే ఈ కేటగిరీ వన్కి సంబంధించిన ఖాళీలు మొత్తం ఫిల్ చేయాలా లేదా? వేరే డిపార్ట్మెంట్ చేసావు, వేరేటటువంటి ప్రిమిసెస్ ఆఫీస్ రూమ్ ఇచ్చారు, మరి అక్కడ ఐదు సీటింగ్ అనేది ఇచ్చావు, అవి ఖాళీగా ఉంటే ఎట్లా? పోనీ డెప్యుటేషన్ ఎవరినైనా వేద్దామంటే కుదరదు. అది ఒక గ్రామంలో ఒక గ్రామంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ ఇంకో గ్రామంలో చేయలేరు. వీరు లబ్ధిదారులను గుర్తించి జాబ్ చే వారి యొక్క జాబితాను తయారు చేసేసరికి వీళ్ళకి పుణ్యకాలం అంతా అయిపోయింది. అందులో కొత్త ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొచ్చే యోచనలో ఉంది కాబట్టి దాని మీద తలమునకలై ఉంటారు. వీరికి తీరిక కూడా ఉండదు, ప్రక్క గ్రామం మీద కమాండు ఉండదు. కాబట్టి ఇప్పుడు మీకు అర్థమవుతుందా, క్లస్టర్ వ్యవస్థ తీసుకొచ్చినా లేదా సంక్షేమ కార్యాలయం తీసుకొచ్చినా ఖచ్చితంగా నేను గత వీడియోలో వ్యాకెన్సీస్ లిస్ట్ మొత్తం ఇచ్చా. ముప్పై ఐదు వేలు ఏ పోస్ట్కి ఎన్ని, ఏ పోస్ట్ ఇంకా పెరిగినాయండి. వెయ్యి పోస్టు ప్రతిదీ వెయ్యి పోస్టుల మీద ఖాళీగా ఉన్నాయి. ఏఎన్ఎం కానీ మహిళా పోలీస్ అయితే ఎక్కువ ఉన్నాయి, పన్నెండు వందలు పదిహేను వందలు ఉన్నాయి. దీని ఈ పోస్టు కూడా ఫిల్ చేయాల్సిందే. విఆర్ఓలు థౌజండ్ దాకా ఉన్నాయి. అట్లాగే డిజిటల్ అసిస్టెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పన్నెండు మందిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్లో కంప్యూటర్ నాలెడ్జి ఉండి రిపోర్ట్స్ కానీ లేకపోతే లబ్ధిదారుల యొక్క ఇన్ఫర్మేషన్ కానీ మొత్తం గవర్నమెంట్కి పంపించేటటువంటి ఎక్స్పర్ట్ ఎవరంటే digital assistant. Digital assistant post ఖాళీగా ఉందనుకోండి, వీళ్ళు చేసే పనులన్నీ గవర్నమెంట్కి ఎలా వెళ్తాయి? రిపోర్టుల రూపంలో గవర్నమెంట్కి వెళ్ళవు. ఈ మొత్తం కంపైల్ చేసి వీళ్ళు పంపించేది ఈ యొక్క డిస్టిక్ నుంచి కంపైల్ చేసి సీఎం గారి డాష్ బోర్డుకు కూడా వెళ్ళేది వీరు పంపించిన డేటా ఆధారంగానే. కాబట్టి మరి ఈ పోస్టులు కూడా థౌజండ్ పైన ఖాళీలు అయితే ఉన్నవి. ఇది ఇప్పుడు ఎప్పుడు ఐదారు నెలల క్రితమే. ఇంకా ఉన్నత ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానీ ఉద్యోగాలు మానేసే వాళ్ళ సంఖ్య కూడా పెరగవచ్చు.
అలాగే పంచాయతీ కార్యదర్శులు గ్రేడ్ ఫైవ్ వీళ్ళకి డీడీఓలు ఇచ్చేశారు. ఐదు వందల జనాభా కనుక ఉంటే పంచాయతీ కార్యదర్శి గ్రేడ్ ఫైవ్ నియమించి వారికి డీడీఓలు ఇచ్చారు. వీళ్ళు వేకెన్సీస్ చాలా ఉన్నాయి. మరి వీళ్ళు సమర్థవంత వర్క్ చేయాలంటే ఖచ్చితంగా వీరికి కూడా నోటిఫికేషన్ ఇవ్వాల్సిందే. వ్యాకెన్సీస్ను ఫిల్ చేస్తేనే సమర్థవంతమైన పరిపాలన అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మనం ఆశించవచ్చు. అలాగే వార్డ్ అడ్మిన్ కూడా ఉండే. ఖచ్చితంగా సంక్షేమ కార్యాలయాలు అనే కాన్సెప్ట్ కనుక వచ్చిందంటే ఈ పోస్టులు అనేవి తక్షణమే ఫిల్ చేసి అక్కడ వ్యాకెన్సీస్ అనేవి ఉండకుండా ప్రతి టేబుల్ మీద ఇక్కడ పేర్కొన్నటువంటి ఐదుగురు అధికారులు ఉండే విధంగా తయారు చేస్తే న్యూ లుక్ అనేది వచ్చేది. ప్రజలకి ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ లేకపోతే ఇమీడియట్ సర్వీసెస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు అర్థమయ్యే ఉండుద్ది. ఇప్పటికీ ఇది వెయ్యటమే మంచిది. ప్రభుత్వం వ్యాకెన్సీలు తీసేస్తామని ఎక్కడ చెప్పట్లా, మీరు కంగారు పడుతున్నారు. ప్రతి మార్పుకి ఏమన్నా నోటిఫికేషన్ రాదేమో, ఉండవాళ్ళని సర్దుబాటు చేస్తారేమని మనం కంగారు పడుతున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఉద్యోగాలను తగ్గిస్తాము, తీసేస్తారు, ఈవెన్ వాలంటీర్లు కూడా తీసేస్తామని చెప్పట్లా. కాకపోతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వాళ్ళని ఎలా ఉపయోగించుకోవాలనే జాబ్ చార్ట్ తయారు చేసే పనిలో నిమగ్నమై కొంచెం లేట్ అనేది జరుగుతుంది. కానీ వాళ్ళని తీసేస్తాం, టెర్మినేట్ చేస్తామని ఎక్కడా చెప్పలేదు. ఇది గమనించుకోండి, మీరు మనసులో ఉంచుకోండి. ఇక ఈ పోస్టులను చూసినట్లయితే చూడండి, ఇవన్నీ ఫిల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందు జాబ్ చార్టు, ఈ కార్యాలయాలు ఇవన్నిటిని కనుక నియమించుకుంటే ఖచ్చితంగా ఈ వ్యాకెన్సీస్ మీద దృష్టి అనేది పెడతారు. వాలంటీర్ వ్యవస్థను కూడా ఎక్కడ టెర్మినేట్ చేస్తాననే మాట అయితే అనలేదండి. ఇక్కడ మనం ఇక చూసినట్లయితే ఈ కేటగిరీ వన్ పోస్టులకి సంబంధించి సంక్షేమ కార్యాలయము, మళ్ళీ చెప్తున్నా, సంక్షేమ కార్యాలయం కాన్సెప్ట్ కనుక ప్రభుత్వం తీసుకొస్తే ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు మొత్తం ఫిల్ చేసే అవకాశం ఉంది. అలాగే కేటగిరీ టూ సంబంధించిన ఉద్యోగాలు కూడా ఖాళీగా ఏమి ఉంచరండి. వీటిని కూడా వ్యాకెన్సీస్ చూడండి ఎంత అవసరం. ఒక ఇంజనీరింగ్ అసిస్టెంటే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో లెంత్ అవుతుందని. ఒక ఇంజనీరింగ్ అసిస్టెంటే ఎంత వాంటెడ్ స్టాఫ్ ఎంత వాంటెడ్ ఉండారో చూడండి. తద్వారా ఎలా అలాట్ చేసినా లేకపోతే క్లస్టర్కి అలాట్ చేసినా వీరికి ఇంకా పని భారం ఎక్కువ అవుతుంది. ఇంకా రిక్రూట్మెంట్ కూడా థౌజండ్ పైన ఉండారండి. ఇప్పుడు ప్రతిదీ థౌజండ్ వ్యాకెన్సీస్ పైన అయితే మనం ఖచ్చితంగా చూడవచ్చు అన్నమాట. ముప్పై ఐదు వేల పైన ప్రీవియస్ వీడియోలు నేను చూడండి, అందులో చెప్పాను. వ్యాకెన్సీస్ లిస్టు కూడా అందులో చక్కగా ఎగ్జిబిట్ చేసామన్నమాట. గవర్నమెంట్ ఇచ్చిన వ్యాకెన్సీస్ ఇప్పుడు ఇంకా పెరిగినాయి, ఇంకా టెన్ పర్సెంట్ అయితే పెరిగినాయి. విలేజ్ సర్వేర్లు, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, అలాగే agriculture assistant, horticulture, energy assistants అయితే పదమూడు వందల పైన ఉండేయండి. పదమూడు వందల పైన వ్యాకెన్సీస్ అనేవి ఉన్నవి. వీళ్ళు ఎక్కడున్నా కానీ, క్లస్టర్లో ఉన్నా కానీ గ్రామ స్థాయిలో వచ్చి పని చేయాల్సిందే. కాబట్టి వీరి యొక్క రిక్రూట్మెంట్ అనేది ఆగదు.
ముందేం చేస్తున్నారు గవర్నమెంటు, గ్రామ వార్డు సచివాలయాన్ని ఒక జాబ్ చార్ట్ చేస్తున్నారు. అలాగే న్యూ లుక్ రావడానికి సంక్షేమ కార్యాలయాలు మరియు గ్రామ పంచాయతీని వేరువేరుగా విడతీయాలి, వాటిని వేరువేరు వారి యొక్క పనిని వారి జాబ్ చార్ట్స్ని వేరువేరుగా చేసి సమర్థవంతంగా పనిచేసే విధంగా క్షేత్రస్థాయిలో జాబ్ చార్ట్ అయితే రూపొందిస్తున్నారు. తద్వారా ఇలా వేరువేరు చేయడం ద్వారా ఇక వ్యాకెన్సీస్ ఏమన్నా కోల్పోతామేమో అనే ఉద్దేశం అయితే మీకు వలదండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. నేను చెప్పిన అనాలిసిస్ని బట్టి మీరు హ్యాపీగా చదువుకోవచ్చు. ముందైతే ఈ నెలలో రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయం మీద ఒక మూమెంట్ ఫైల్ అనేది కదలిక అనేది చేస్తున్నారు కాబట్టి చక్కగా మనం హ్యాపీగా వ్యాకెన్సీస్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ విధానంలో. కాబట్టి మీరేమో కంగారు వలదు, హ్యాపీగా చదువుకోండి. అలాగే ఎవరైతే ఈ యొక్క నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేసి చదువుకుంటున్నారో మీ అందరికీ మళ్ళీ నేను మనం చేసేది ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడానికి కొద్ది కొద్ది రోజులే, ఒక నెల రెండు నెలలే ఉంటుంది. ఈ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక గ్రామ వార్డు సచివాలయంలో వాలంటీర్స్ వచ్చేసరికి మీ యొక్క టెన్యూర్ అనేది ఫోర్టీన్త్ అయిపోతుంది. మళ్ళీ ఫిఫ్టీన్త్ని రెన్యువల్ చేసే అవకాశం అయితే ఉందండి. వాలంటీర్స్ ఖచ్చితంగా మీరు ఎవరైతే కొనసాగుతున్నారో మీ యొక్క టైం పీరియడ్ కూడా ఈ నెల పద్నాలుగో తారీఖుతో కంప్లీట్ అవుతుంది. పదిహేను నుంచి రెన్యువల్ చేసే ముందు మీకు సంబంధించిన జాబ్ చార్టు, అలాగే మీకు టెన్ థౌజండ్ శాలరీ, ఉద్యోగ భద్రత మరియు ఇవన్నీ ఇస్తానని ఆనరబుల్ సీఎం గారు అయితే ప్రకటన చేసి ఉన్నారు. ఆ నేపథ్యంలో జాబ్ చార్ట్లు ఖచ్చితంగా వీటిని పొందుపరిచి మీ యొక్క విద్యార్హతల ద్వారా మీకు స్కిల్డ్ ఆ ట్రైనింగ్ కూడా ఇచ్చి మేము జీవితంలో ఇంకా బాగా స్థిరపరచాలి అనే ఉద్దేశంతోనే ఈ నోటిఫికేషన్ అయితే ఆగి ఉన్నది. అలాగే ఫిఫ్టీన్త్ నుంచి కూడా వీటిని రెన్యువల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి వాలంటీర్లు ప్రస్తుతం కొనసాగే వాళ్ళైతే మీకు ఏ విధమైన డోకా లేదని నా యొక్క అభిప్రాయము. అలాగే నోటిఫికేషన్ కూడా త్వరలో వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ఎందుకంటే ఈ వాలంటీర్ నోటిఫికేషన్ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయనన్నారు, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలనే దాని మీదే లేట్ అవుతుంది. జాబ్ చార్ట్ కూడా తయారు చేస్తున్నారు. హ్యాపీగా ఉండొచ్చు, మీకు ఆందోళన వలదు. అలాగే మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు, అది మంచిదే కాదన్ను. ఇంకా ఇదైతే మనం వాళ్ళ మన గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఎవరైతే క్రొత్తగా ప్రిపేర్ అవుతున్నారో, అలాగే మన ఛానల్ క్రొత్తగా చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసమైతే ఈ బుక్స్ అందుబాటులో ఉన్నాయండి. గతంలో నేను చెప్పే ఉన్నాను చూడండి, ఈ బుక్స్ అనేవి మీకు అందుబాటులో ఉన్నాయి. కేటగిరీ వన్ కావచ్చు, కేటగిరీ టూ కావచ్చు, వీటన్నిటిని మీరు ఎలా పొందాలనేది కూడా మీకు అయితే మీకు అందుబాటులో ఉందండి ఈ మెటీరియల్. అందులో థౌజండ్ బిట్స్ అయితే థౌజండ్ బిట్స్ అనే బుక్ ఉంది చూడండి. ఈ బుక్ అయితే మీ అందరికీ వాలంటీర్స్కి ఉపయోగపడుతుంది. అలాగే గ్రామ వార్డు సచివాలయాన్ని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మొత్తానికైతే ఈ బుక్ మీకు ఉపయోగపడుతుంది. ప్రతి వాళ్ళు ఈ బుక్ తీసుకోవచ్చు అండి. ఇక కేటగిరీ వన్ పోస్టులకి ఇది ఈ బుక్, అలాగే కేటగిరీ టూ పోస్టులకి ఈ బుక్ తీసుకోవచ్చు. అలాగే village surveyor, digital assistant books కూడా మీకు అందుబాటులో ఉండి ఎలా ఇవి ఎలా పొందాలంటే ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాన్ని ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే థౌజండ్ ప్లస్ బిట్స్ అయితే అందరు తీసుకోవాలి, కేటగిరీ వన్ టూ వాళ్ళు. ఇక కేటగిరీ వన్ కానీ కేటగిరీ టూ కానీ బుక్ తీసుకోవచ్చు మీరు. కాబట్టి దీనికి ఏడు వందల రూపాయలు మీరు nine zero one zero nine six zero six four seven అనే నెంబర్కి ఫోన్పే చేసుకోండి. ఇదిగోండి, ఈ నెంబర్కి ఫోన్పే చేయండి. అలాగే ఏడు వందల రూపాయలు ఫోన్పే చేయండి. మీ యొక్క ఫుల్ అడ్రస్ కూడా ఫుల్ అడ్రస్ కూడా ఆ వాట్సాప్లో పెట్టండి. ఇదే నెంబర్కి ఫోన్పే చేసిన స్క్రీన్ షాటు, ఫుల్ అడ్రస్, అలాగే బుక్స్ నేమ్స్ కూడా రాయండి. మీకు ఇమ్మీడియట్గా మీ ఇంటి వద్దకు వస్తాయి. లేదంటే ఇంకా మాకు ఆన్లైన్లో ఇమ్మీడియట్గా కావాలి సార్, మూడు నాలుగు రోజులు వెయిట్ చేయలేమంటే మన JAYADEV ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో అన్ని ఆన్లైన్ క్లాసెస్ అయితే ఉన్నవి. ఆన్లైన్ క్లాసెస్ అంటే ఈ బుక్స్ కూడా మీకు కేవలం రెండు వందల తొంభై తొమ్మిదికే ఉంటుంది, వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉంటుంది అనమాట సిబిటి మోడల్లో. ఇక నెక్స్ట్ ఎవరైతే ఆన్లైన్ క్లాసెస్ కావాలి సార్ అంటే ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉందండి, కేవలం ట్రిపుల్ నైన్. ఈ కోర్సులన్నీ ఐదు వేలది వన్ ట్రిపుల్ నైన్కే ఉన్నాయండి, వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఉన్నవి. హ్యాపీగా మీరు ఈ క్లాసెస్లో జాయిన్ అయితే ఈ పోస్టులు సాధించడం అనేది ఈజీ. నూట యాభై మార్కులు తయారు చేసాం, వన్ ఇయర్ వన్ ఇయర్ వ్యాలిడిటీలో ఉంది. అలాగే జూనియర్ లైన్ మ్యాన్ కోర్సు కూడా మీకు అందుబాటులో ఉందండి. కాబట్టి హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. ఇప్పటివరకు మీరు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ మన JAYADEV ACADEMY ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అన్నాడు.